అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. పట్టాదారు పాస్ పుస్తకాల్లో కనిపిస్తున్న లోపాలు ఇప్పటికే ఎనభై ఐదు శాతం పైగా పంపిణీ తప్పులేనని ఫిబ్రవరిలో అందజేత. నమూనా పుస్తకంపై రైతుల సంతకాలు తీసుకున్నాకే ముద్రణ. తప్పులు లేని పట్టాదారు పాస్ పుస్తకాలని రైతులకు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించిన ఫోటోలు, పేర్లు, ఆధారు ఇతరత్ర తప్పులుంటే గ్రామ సభల్లోనే సరిదిద్ది అక్కడికక్కడే గ్రామ సచివాలయం మీ సేవల్లో అధికారులే దరఖాస్తు చేయించాలని స్పష్టీకరించిన జనవరి రెండు నుంచి తొమ్మిది వరకు జరిగిన పంపిణీలో అధిక శాతం మండలాల్లో ఇలాంటి పరిస్థితి కనిపించలేదు. ఉన్నత స్థాయి అధికారుల ఆదేశాలని సిబ్బంది తూచ్ అని పక్కన పెట్టేశాయి. తప్పులున్న వాటిని రైతులకు ఇచ్చేసి సంతకాలు తీసుకున్నారు. ఈ విషయం ప్రభుత్వం దృష్టికి రావడంతో మిగిలిన వాటిని పంపిణీ చేయొద్దని ఆదేశించింది. ఒక్కో నియోజకవర్గంలో రెండు గ్రామాలని ఎంపిక చేసి తప్పులు లేని పాస్ పుస్తకాల పంపిణీకి చర్యలు చేపట్టింది. మూడు దశల వడపోత తర్వాతే రైతులకు పాస్ పుస్తకాలు అందేలా ప్రణాళిక రూపొందించింది. వచ్చే నెలలో నిర్వహించే ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు ఒకరోజు పాల్గొంటారన్నారు. ఆ సంగతి అప్పుడే తెలుసు. తొలి విడత రీసర్వే చేసిన నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు గ్రామ గ్రామాలకు సంబంధించి ఇరవై రెండు పాయింట్ ముప్పై మూడు లక్షల పట్టాదారు పాస్ పుస్తకాలు ముద్రించారు. వాటన్నిటినీ సమగ్రంగా పరిశీలించి తప్పులు లేకుండా చూడాలని, లోపాలున్న వాటిని సరిచేసి ముద్రించాలని ప్రభుత్వం ఆదేశించింది. మండల స్థాయి అధికారులు మొక్కుబడిగా పరిశీలించి ఒకటి పాయింట్ పద్దెనిమిది లక్షల పుస్తకాల్లోనే తప్పులున్నాయని ప్రభుత్వానికి నివేదించారు. వాస్తవానికి నలభై శాతం నుంచి యాభై శాతం పుస్తకాల్లో తప్పులున్నాయి. ఈ విషయం అప్పుడే అధిక అధిక శాతం మంది మండల రెవెన్యూ అధికారులు, సిబ్బందికి తెలుసు. కొందరు ప్రజాప్రతినిధులు దీనిపై ఆందోళన వ్యక్తం చేశారు. అయినా వాటిని సరిచేయకుండా ఐదారు నెలలు తమ వద్దే అట్టి పెట్టుకున్నారు. వాస్తవ పరిస్థితిని ఉన్నతాధికారుల దృష్టికి తెచ్చే ప్రయత్నం చేయలేదు. తప్పులు సరిచేయాలంటే పుస్తకాలను జేసీ దాకా పంపాలని, ఆయన అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేమని అభిప్రాయం కొందరిలో వ్యక్తమైంది. జనవరి రెండు నుంచి తొమ్మిది వరకు ఎనభై ఐదు శాతం పైగా పుస్తకాల పంపిణీ పూర్తి చేశారు. తప్పులుంటే మీ సేవకు వెళ్ళి దరఖాస్తు చేసుకుంటే సరిదిద్దుతామని చెప్పారు. అన్ని వివరాలు సక్రమంగా నమోదయ్యాయా అని అడిగితే నలభై రెండు శాతం మంది రైతులు లేదనే బదులిచ్చారని రెవెన్యూ శాఖ కార్యదర్శి సాయి ప్రసాద్ కూడా సోమవారం నాటి శాఖాధిపతుల సమావేశంలో చెప్పారు. ఆపేయాలని మార్గదర్శకాలు ఇచ్చినా తప్పులున్న పుస్తకాలని భూ యజమానులకు ఇవ్వొద్దని ప్రభుత్వం ప్రత్యేక మార్గదర్శకాలు జారీ చేసింది. అయినా ఎవరికి వారే తొంభై శాతం పైగా లక్ష్యం సాధించామని చెప్పే పనిలో పడ్డారు.
సోమవారం నాటికి నంద్యాల జిల్లాలో తొంభై ఆరు శాతం మందికి పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తొంభై ఐదు శాతం, మార్కాపురం తొంభై నాలుగు శాతం, పార్వతీపురం మన్యం తొంభై నాలుగు శాతం, ప్రకాశం జిల్లాలో తొంభై నాలుగు శాతం పంపిణీ చేశారు. అన్నమయ్య, శ్రీకాకుళం, పల్నాడు, శ్రీ సత్యసాయి, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, ఏలూరు జిల్లాల్లోనూ తొంభై శాతం పైనే పంపిణీ పూర్తయింది. తప్పులున్న పట్టా పుస్తకాలని పంపిణీ చేయొద్దని ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. ఈ లెక్కన రాష్ట్రంలో పంపిణీకి సిద్ధం చేసిన ఇరవై మూడు పాయింట్ ముప్పై మూడు లక్షల పుస్తకాల్లో నలభై శాతం పైనే నిలిపివేయాలని, ఒక్కో మండలంలో ఎన్ని తప్పులు వచ్చాయో లెక్కలు చూపాలని, ఆ గొడవంతా ఎందుకని తప్పులున్నాయని తెలిసి ఇచ్చేశారు. కొన్ని చోట్ల వసూలు చేశారు. పాస్ పుస్తకాలు ఉచితంగా ఇవ్వలేదని డబ్బులు తీసుకున్నారని విజయనగరం జిల్లాలో ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది శాతం, శ్రీ సత్యసాయి జిల్లాలో ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇరవై నాలుగు పాయింట్ నాలుగు శాతం, మన్యం జిల్లాలో ఇరవై నాలుగు పాయింట్ మూడు శాతం, చిత్తూరు జిల్లాలో ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం, శ్రీకాకుళం జిల్లాలో ఇరవై ఒకటి పాయింట్ ఆరు శాతం మంది చెప్పారు. మడకశిర, పత్తిపాడు, రాజం, రంపచోడవరం, మృంగ, శృంగవరపుకోట నియోజకవర్గాల్లో నలభై శాతం నుంచి నలభై ఎనిమిది శాతం మంది పంపిణీపై అసంతృప్తి వెల్లబుచ్చారు. అసలు తప్పులు ఎందుకు వచ్చాయి? వైకాపా ప్రభుత్వ హయాంలో రీసర్వే అంతా తప్పులు తడకే. రైతుల ఫోటోలు సేకరించి ఆన్లైన్ చేసే సమయంలో ఒకరి ఫోటోలు మరొకరి ఫోటో పెట్టేశారు. ఆధార్ నెంబర్లు మార్చేశారు. గతంలో ఉన్న వెబ్లాండ్ వివరాలని అసలే పట్టించుకోలేదు. కొన్ని చోట్ల చనిపోయిన పట్టాదారుల పేర్లతోనే ముద్రించారు. ప్రత్యేక విధానంలో పట్టాదారు పాస్ పుస్తకాల్లో తప్పులు ఉన్నాయనే ఫిర్యాదులు నేపథ్యంలో రెవెన్యూ శాఖ ప్రత్యేక విధానం అమలు చేస్తుంది. సంక్రాంతి తర్వాత నుంచి అధికార యంత్రాంగం దీనిపై కసరత్తు చేసి ఫిబ్రవరిలో పట్టాదారు పాస్ పుస్తకాలు అందించనుంది. అసలు ప్రధాన అంశాలు ఏంటో మనం తెలుసుకుందాం. ప్రతి నియోజకవర్గంలో రీసర్వే పూర్తయిన రెండు గ్రామాలని ఎంపిక చేసుకోవాలి. అక్కడ అన్ని శాఖల్ని సమగ్రంగా పరిశీలించాలి. వాటిలో తప్పుల్ని తహసీల్దారు జేసీ నుంచి తహసీల్దారుకు అధికారులు ఇచ్చారు, సరిచేయాలి. వ్యక్తిగత భూ వివాదాలతో నమూనా పాస్ పుస్తకం ప్రింట్ తీసి రైతులకు చూపాలి. వివరాలన్నీ సరిగా ఉన్నాయని అంగీకరిస్తే వారి ఈకేవైసీ సంతకాలు తీసుకోవాలి. తప్పులు ఉన్నాయని ఫిర్యాదు చేస్తే వాటిని సరిచేయాలి. తర్వాతే ముద్రణకు పంపాలి. తహసీల్దారు, ఆర్డీఓ వంద శాతం, జేసీ ఐదు శాతం చొప్పున వాటిని పరిశీలించాలి. పాస్ పుస్తకం ముద్రణ పూర్తయ్యాక మరోసారి పరిశీలించాలి. ఫిబ్రవరిలో గ్రామ సభలు నిర్వహించి పంపిణీ చేయాలి. జనవరిలో పంపిణీ చేయని వాటికి ఇదే విధానాన్ని అనుసరించాలి. ఈ విధంగా ప్రభుత్వం పాస్ పుస్తకాలపై మళ్ళీ కొన్ని నిర్ణయాలు తీసుకొని ఫిబ్రవరిలో ముద్రించి ఇవ్వాలని నిర్ణయించింది. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.